To S S C Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. ఇప్పుడు తెలంగాణలో ఫ్రీ బస్ సదుపాయంలో ఆధార్ కార్డ్, ఓటర్ ఐడి తప్పనిసరి అయింది. అందువల్ల చాలామంది ఫోన్ కవర్ వెనుక ఆధార్ కార్డు, ఏటీఎం కార్డు, డబ్బులు వంటి వీటిని ఉంచుతున్నారు. ఇవి ఫోనును త్వరగా వేడెక్కేలా చేస్తుంది. దీంతో మీ ఫోన్ పేలిపోయే ప్రమాదం ఉంది. గేమ్స్. ఫోన్ ఛార్జింగ్ పెట్టి గేమ్స్ ఆడకండి. ఇది కూడా మీ మొబైల్ ఫోన్ను బ్యాటరీపై ప్రభావం చూపుతుంది. అలాగే అధిక ఉష్ణోగ్రతకు ప్రమాదకరం. వేసవిలో ఫోన్ పేలిపోవడానికి మరిన్ని కారణాలు ఉన్నాయి. విపరీతమైన వేడి సమయంలో ఫోనును మీ కారులో ఉంచవద్దు. ఒకవేళ మీ ఫోనును బ్యాటరీ వీక్గా ఉంటే అది పేలిపోయే ప్రమాదం లేకపోలేదు. ఎక్కువసేపు ఛార్జ్. ఫోనును ఎక్కువసేపు ఛార్జ్ చేయడం కూడా తప్పు. అలాగే చాలామంది తమ ఫోనును ఛార్జింగ్ చేస్తూనే వాడుతుంటారు. అలాంటి సమయంలో ఫోన్ వాడటం పెద్ద తప్పు. అలా చేస్తే ఫోనును వేడి చేస్తుంది కాబట్టి పేలిపోయే ప్రమాదం ఉంది. Company charger. Mobile charging కోసం ఎప్పుడూ మంచి కంపెనీ ఛార్జర్ని ఉపయోగించండి. మార్కెట్లో అందుబాటులో ఉన్న ఎలాంటి ఇతర తక్కువ ధరకు లభించే ఛార్జర్తో ఫోనును ఛార్జ్ చేయవద్దు. దీనివల్ల మొబైల్ పేలిపోయే ప్రమాదం ఉంది. ఫోన్ పేలిపోవడానికి కారణం. స్మార్ట్ ఫోన్ ఇప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో భాగమైపోయింది. ఈ రోజుల్లో దాదాపు ప్రతి ఒక్కరి చేతుల్లో స్మార్ట్ ఫోన్ ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ స్మార్ట్ ఫోన్లోనే ఉపయోగిస్తున్నారు. అయితే ఈ ఫోన్లను ఉపయోగించే విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. Thank you thank you.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.